పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై దాటిన తర్వాత పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి అంటే పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు తేదీ వచ్చింది అప్పుడు రింగ్ రోడ్డు నుంచి కేసీపీ వెళ్ళే రోడ్డులో సెయింట్ జేవియర్ బాయ్స్ హై స్కూల్ ఉంది ఆ బాయ్స్ హై స్కూల్ గేట్ వద్ద రిజా వెహికల్ ఆకుండటం ఆ వెహికల్ని గుర్తు తెలియని వ్యక్తులు తగలబెట్టడం జరిగింది ఆ వెహికల్ ఓనర్ అయినటువంటి ఇర్లా సురేష్ అతను మా పోలీస్ స్టేషన్కి వచ్చి పంతొమ్మిదో తేదీ మార్నింగ్ ఉదయం సమయంలో కంప్లైంట్ ఇస్తే దాన్ని ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది కేసు కట్టిన తర్వాత కేసు దర్యాప్తులో భాగంగా గౌరవనీయులైన పల్నాడు ఎస్పీ గారు అలాగే గౌరవనీయులైన గురిజాల డిఎస్పి గారు సలహాల మేరకు రెండు టీములను ఏర్పాటు చేయడం జరిగింది మొదటి టీము ఎస్ఐ ఎస్ఐ ఆధ్వర్యంలో మొదటి టీము రెండో టీంలో కూడా ఎస్ఐ ఆధ్వర్యంలో నడవటం జరిగింది మొదటి టీము సీసీ కెమెరాలు టౌన్లో మాచల్ టౌన్లో ఉన్నటువంటి సిసి కెమెరాలు చెక్ చేయటం అలాగే రెండవ టీము పెట్రోల్ బంకుల్లో ఎవరైనా బాటిల్స్లో పెట్రోల్ కొట్టుకొని వెళ్లేరామని పరిశీలించడం అలాగే పెట్రోల్ బంకుల్లో సీసీ కెమెరాలో ఎవరున్న అన్నోన్ పర్సన్స్ కానీ నోన్ పర్సన్స్ కానీ పెట్రోల్ తీసుకెళ్ళడం ఇలాంటివి పరిశీలించడం జరిగింది ఆ రోజు పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి సిసి కెమెరాలను పరిశీలించిన దానిని బట్టి అర్ధరాత్రి ఏపీ థర్టీ నైన్ సిహెచ్ నైన్ డబల్ జీరో సిక్స్ సఫారీ బ్లాక్ కలర్ మాచల్ టౌన్లో తిరిగినట్టు మాకు సమాచారం రావడం జరిగింది సిసి కెమెరాల్లో కూడా అది రికార్డ్ అయింది ఇన్ఫార్మర్స్ కూడా అదే చెప్పారు ఆ బండిలో కట్టబోయిన మణికంఠేశ్వరరావు అలియాస్ మణికంఠ అతను అలాగే భత్తుల అనే అతను చల్లా ప్రసాద్ అతను ఉండటం ఈ మాకు వచ్చిన సమాచారం అలాగే సీసీ సిసి కెమెరాల్లో వచ్చింది ఒకటే ఉండటంతో వాళ్ళని విట్స్ ఎగ్జామ్ చేసిన దాన్ని బట్టి దర్యాప్తుల భాగం ముద్దాయిలుగా నిర్ణయించి ముద్దాయిల కోసం సమాచారం పెట్టడంతో ఈరోజు ఇరవై రెండవ తేదీ రింగు రోడ్డు దగ్గర ముద్దాయిని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది మణికంఠ అనే అంతరిని చల్లా ప్రసాద్ అనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది బత్తుల వెంకటేశ్వర గురించి కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది అతను కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం ప్రధానంగా ఈ ముద్దాయిని ఇలా పెట్రోల్ పోసి కారును తగలబెట్టడానికి కారణం అంతకుముందు ఈ అంతకుముందు ఈ ఇర్లా సురేష్ అనే అతను కానీ ముద్దాయిలు కలిసి ఉండేవాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు ఈ మధ్యకాలంలో వన్ మంత్ నుంచి సుమారు వన్ మంత్ టూ మంత్స్ నుంచి ఇర్లా సురేష్ అనే అతను వీళ్ళకి దూరంగా ఉండటం ఇర్లా సురేష్ అని అతను కొద్దిగా హేళనగా వెటకారంగా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం ఇలాంటివి జరుగుతుంది ఇండైరెక్ట్గా మాట్లాడటం ఇవన్నీ జరుగుతూ ఉంటే ఆల్రెడీ మణికంఠ అనే అతను భక్తుల వెంకటేశ్వరులు వీళ్ళకి క్రైమ్ రికార్డు ఉండటం నేర ప్రవృత్తి కలిగి ఉండటంతో అంత తొందరగా నిర్ణయం తీసుకొని పెట్రోలు హెచ్పి పెట్రోల్ బంక్ రింగ్ రోడ్లోనే